అందరికీ వందనాలు. మా తండ్రి గారైన పాస్టర్ రెవరెండ్ D Ramesh గారు వాక్యం తెలుపుచున్నారు. అందరూ శ్రద్ధగా వినండి. Thank you.
దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క శ్రేష్టమైన పరిశుద్ధమైన ఉన్నత నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. జీవం కలిగిన దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా దేవ, మా తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన ఉన్నతమైన ఆశీర్వాదకరమగు నామానికి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు తండ్రి. మరి యొక్క మారు నీ దివ్యమైనటువంటి మాటలు వినే భాగ్యాన్ని నీ బిడ్డలమైన మాకు అనుగ్రహింపజేసినందుకు స్తోత్రం. అయ్యా, ఈ సమయంలో నాతో మాతో మాట్లాడు నాయన. కష్టములో బిడ్డలున్నారయ్యా, నష్టములో బిడ్డలున్నారయ్యా, వేదనలో బిడ్డలున్నారయ్యా, శోధనలో నీ బిడ్డలున్నారు నాయన. ఓ దేవా, ప్రతి ఒక్కరి హృదయమును ఎరిగి ఉన్న దేవుడవు తండ్రి, మీరు కనికరించండి, మాట్లాడండి. ఆశతో నీ సన్నిధిలో నిలిచిన్నారు నాయన. నీ మాట కొరకు ఎదురు చూస్తున్నారు తండ్రి. నీ దాసుడనైన నన్ను నీ శిలువచాటును మరుగుపరచండి. నాతో మాతో మాట్లాడండి. వినగల చెవిని, గ్రహింపగలిగిన మనస్సును దయచేయమని యేసునామమును అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, మరి ఒక మారు Emmanuyelu Swaram అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ కార్యక్రమాలను మీరు వీక్షిస్తూ, మీరు ఆధ్యాత్మికంగా బలపరచబడుతూ, మీరు దీవించబడుతున్న రీతిని మాకు తెలియజేస్తున్న విధానాన్ని బట్టి మేము ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాం. మీ ప్రార్థన వలనే ఈ పరిచర్య ఆగకుండా కొనసాగడానికి పరమ తండ్రి కృప చూపిస్తున్నాడు. మీ అనుదిన ప్రార్థనలో మమ్మల్ని మరవకండి, మా కోసం ప్రార్థన చేయండి. ప్రియులారా, ఈ పరిచర్యను దేవుడు ఇంకా శాఖోపశాఖలుగా విస్తరింప చేయనట్లు మీ అనుదిన ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవాలని ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. మీ కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. ఎవరు ఫోన్ చేసినా మేము తప్పక ఆ కాల్స్ రిసీవ్ చేసుకుంటున్నాం. మీ కొరకు భారముతో ప్రార్థిస్తున్నాం. కాబట్టి ప్రియులారా, మీకు ఏ కష్టమున్నా, ఏ సంతోషమున్నా, ఏ ఆనందమున్నా మీరు దేవుని సన్నిధిలో విశ్వాసముతో ప్రార్థన చేసుకొని ప్రార్థన సాయం కోరండి. మేము మీ కొరకు ప్రార్థన సిద్ధంగా ఉన్నాం. నా ప్రభు మన జీవితంలో మేలులు జరిగిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. లేఖన వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 3వ వచనంను మనం ధ్యానం చేద్దాం. ప్రియులారా, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపియున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఎంత గొప్ప సంగతిని పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ పొందుపరచాడో చూడండి. సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము ధరింపజేయుటకు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క లేఖన వాక్యం మనకు అర్థమైతే దేవుని ప్రేమ నీ ఎడల నా ఎడల ఎంత గొప్పగా ఉంది, నీ ఎడల నా ఎడల దేవుని ఉద్దేశము ఎంత గొప్పగా ఉంది అనే ఒక దివ్యమైన సంగతిని మనం గ్రహించడానికి ప్రభు మనకు సహాయం చేస్తాడు. ఇక్కడ శ్రేష్టమైన మాట రాస్తున్నాడు ప్రియులారా, దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము. స్తోత్రం కలుగును గాక. నమ్ముతున్నామా ఈ మాట మనం? Emmanuyelu Swaram ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని జనాంగమా, ఈరోజు దేవుడు నీతోనే, నాతోనే, మనతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. నీ దుఃఖమును బట్టి కృంగిపోతూ, నిన్ను నువ్వు శపించుకుంటూ, నిన్ను నీవే అవమానపరుచుకుంటూ, నీలో నీవే కృంగిపోతూ, నా జీవితం ఎందుకు, నా బ్రతికెందుకు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా జీవితంలోనే ఎందుకు ఇన్ని కష్టాలు, నా జీవితంలోనే ఇన్ని బాధలు ఎందుకు, నేను ఏం తప్పు చేశాను, లేకుంటే ఎక్కడ నా జీవితంలో లోటు జరుగుతుంది, తప్పు జరుగుతుందని బాధపడుతున్న వారు ఎంతోమంది ఉన్నారండి. ఈ శుక్రవారం దినమున పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. దుఃఖపడుతున్న నీకు ఉల్లాస వస్త్రమును అనుగ్రహించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. సియోనులో దుఃఖించు వారికి దేవునిని కలిగి ఉండియు, మారు మనసు పొంది ఉండియు, దేవుని యొక్క అనుభవంలో నడుచుచూ కూడా ఒకవేళ మన జీవితంలో శ్రమానుభవాన్ని కలిగి ఉంటే, ఈరోజు నీతో నాతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. శ్రేష్టమైన మాట మాట్లాడుతున్నాడు. ఏంటి ఆ మాట అంటే, నీకు ఉల్లాస వస్త్రమును ధరింపజేస్తాడు.
నీవు ఎంత భారభరితమైనటువంటి ఆ యొక్క జీవితాన్ని కలిగి ఉన్నావో, ఎంత దుఃఖాన్ని నీ జీవితంలో అనుభవించావో, నా ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, నువ్వెంత దుఃఖించావో నీ జీవితంలో అంత సంతోషించే రోజులు ఉన్నాయి. దేవుడు నిన్ను నన్ను ఆ విధంగా చేయాలని ఆశపడుతున్నాడు. దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము ధరింపజేయుటకు బూడిదకు ప్రతిగా పూదండను. దేవునికి మహిమ కలుగునుగాక. ఘనహీనమైన పరిస్థితుల మధ్యలో, శ్రమల కొలిమిలో, ఇబ్బంది కొలిమిలో ఒకవేళ పుటము వేయబడి ఉన్నామేమో మనం, అటువంటి పరిస్థితుల మధ్యలో ఉండి కూడా దేవుని కొరకు కనిపెట్టుకొని బ్రతుకుచున్నామేమో. ఈరోజు వాక్యం సెలవిస్తుంది, బూడిదకు ప్రతిగా దేవుడు పూదండను అనుగ్రహించే గొప్పవాడు, మన ఆరాధనకు యోగ్యుడు మన ప్రభు. మూడవ మాట అంటున్నాడు, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలము. ఎంత గొప్ప మాట అండి, దుఃఖమునకు ప్రతిగా. కాబట్టి నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో ఎదురవుతున్న ఏ పరిస్థితిని బట్టి కూడా ఎప్పుడు మనం కలవరపడకూడదు, మనం ఎప్పుడు దిగులు పడకూడదు, మనం ఎప్పుడు చింతించకూడదు. దేవుని నమ్మిన జనులముగా, వాగ్దానము పొందే బిడలముగా, వాగ్దానమునకు ఏమని స్వతంత్రించుకున్నట్టుకు పిలువబడిన వారముగా, మన జీవితంలో తండ్రి ఏ మార్గములో మనల్ని నడిపినప్పటికీ మనం విశ్వసించవలసిన మాట ఏంటంటే, నా ప్రతి మార్గములో నా ప్రభు ఉన్నాడు. నేను అనుభవించే ప్రతి క్షణం, ప్రతి క్షణం, ప్రతి నిమిషం నా ప్రభు కృప ద్వారా నేను నడవగలుగుతున్నాను. ఆయన సన్నిధి నాతో కూడా ఉంది. కష్ట సమయంలో దేవుని సన్నిధి నీతో ఎలా ఉంది అని ఒకవేళ నిన్ను నన్ను మన పరిస్థితులు ప్రశ్నించినా కూడా మనం చెప్పవలసిన మాట ఏంటంటే, నేను నమ్మిన దేవుడు ఏమై ఉన్నాడో నేను ఎరుగుదును గనుక నేను కలవరము చెందను. నేను నమ్మిన దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత కృపగలవాడో, ఎంత దయగలవాడో నీ జీవితంలో నా జీవితంలో మనం ఎరిగి ఉన్నాము గనుక దుఃఖము అనుగ్రహించడి మార్గముల యందు కొన్నిసార్లు మన ప్రయాణము నడిచినను మనము నిరీక్షించవలసిన విషయం ఏంటంటే, నా దుఃఖమునకు ప్రతిగా నా దేవుడు నాకు ఆనంద తైలమును అనుగ్రహిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును నా దేవుడు నాకు అనుగ్రహిస్తాడు. కొన్ని పరిస్థితులు మన జీవితంలో సాక్ష్యాలుగా మారడానికి ప్రభు గొప్ప కృప చూపిస్తాడు, గొప్ప కృప చూపిస్తాడు. ఒకరోజు ఒక సహోదరి వాళ్ళ ఇంట్లో మంచి మీటింగ్ ఏర్పాటు చేసుకుంది.
పాస్టర్ గారండి, సంఘమంతా రావాలండి పాస్టర్ గారు, మా ఇంట్లో స్తుతికూటం ఉంది అనింది. అమ్మ, మరి మన సంఘంలో ఒక 400 మంది అట్లున్నారు కదా, అంతమంది రావచ్చా? మరి మీరు అంతమందిని గౌరవించగలుగుతారా? భోజనాలు అంటే చాలా ఖర్చు అవుతాయండి. లేదండి, సంఘమంతా రావాలండి. చూడండి, ఖర్చుతో కూడుకున్న విషయం. లేదు పాస్టర్ గారు, మా జీవితంలో దేవుడు ఎంతో మేలు చేశాడు, సంఘమంతా రావాలండి, మీరు కూడా రావాలన్నారు. ఓకే, మంచి మీటింగ్ ఏర్పాటు చేశారు. అక్కడ సాక్ష్యం చెప్పిందండి. ఎంత గొప్ప సాక్ష్యం చెప్పిందంటే, తన భర్తను, తన పిల్లలను, తన కుటుంబాన్నంతా నేను ఆ వేదిక ఎద్దుకు పిలిచినప్పుడు ఆ వేదిక దగ్గర నిలబడి ఆమె ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, 3 పూటలు కూడా సరిగా తినడానికి లేక బాధపడుతున్న నా జీవితాన్ని ఈరోజు దేవుడు ఇన్ని వందల మందికి దేవుని యొక్క ప్రేమను పంచే ఉన్నతమైన భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. ఆ మాట చెబుతూ ఆమె కన్నీరు కార్చి దేవుని స్తుతించింది. ప్రతిరోజు నా జీవితంలో దుఃఖమే, ప్రతిరోజు నా జీవితంలో అసమాధానమే, ప్రతిరోజు నా జీవితంలో గలిబిలే, తొందరే, తెల్లవారి పొద్దు ఓడిస్తే ఏదో తెలియని వేదన, రాత్రంతా ఆ శ్రమలు, ఆ కష్టాలు, ఆ బాధలు గుర్తొచ్చినప్పుడు ఏనాడు కూడా తృప్తిగా కూడా నిద్ర లేదు. ఇంకెప్పుడా నా జీవితం బాగుపడుతుంది అనుకున్న వేళలో దేవుని మహాకృప నన్ను ఆవరించింది. ఆయన ప్రేమలో నేను నడవడం ప్రారంభించాను. ఈరోజు నా బంధకాలన్నింటినీ నా దేవుడు నా నుండి దూరపరిచాడు. ఈరోజు Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని జనాంగమా, మన దేవుడు పక్షపాతి అయిన దేవుడు కాదు. భారభరితమైన నీ ప్రతి అనుభవాలను కూడా దేవుడు స్తుతిగా మారుస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నేను చాలామంది భక్తులను ఒకసారి ధ్యానం చేశాను. వారు పాడే పాటలను బట్టి వారి జీవితాలను ఎలా ఉన్నాయి అన్నప్పుడు వారి హృదయంలో దేవుడు కలగజేసిన ఆ గాయాలే, ఆ కష్టాలే, ఆ కన్నీరే, ఆ కొరతలే, ఆ లేమే వారిని దేవుని కొరకు శ్రేష్టమైన సాధనాలుగా మార్చింది. వారి ప్రతి అనుభవాలను బట్టి వారు దేవుని స్తుతించడం ప్రారంభించారు. వారు కృంగిపోలేదు, వారు సోలిపోలేదు, వారు పడిపోలేదు, వారు భయపడలేదు, బాధపడలేదు. వారి జీవితంలో దేవుడు నాకు తోడున్నాడని నమ్మగలిగారు కాబట్టి తగిన కాలమందు దేవుడు వారి జీవితంలో ఉన్న ప్రతి భారము నుండి వారిని విడుదల చేశాడు. కాబట్టి ఇక వారు స్తుతిస్తూ మహిమపరుస్తూ దేవుని కొనియాడడం ప్రారంభించారు. ఈరోజు ఏ భారం నీ గుండెల మీద నీకు చాలా వేదనగా ఉందో, స్తోత్రం కలుగును గాక. ప్రభు అంటున్నాడు, నిన్ను స్తుతించే వ్యక్తిగా చేస్తా నేను.
ఒకప్పుడు నా జీవితం ఇలా ఉండేనండి, అయితే నా ప్రభు నన్ను ఆశీర్వదించాడని ప్రభువును మనము స్తుతించేటట్లుగా ప్రభు చేస్తాడు. ఏ పరిస్థితుల మధ్య నువ్వు అలా వెళుతున్నావో దేవునికి మహిమ కలుగునుగాక. ఆ పరిస్థితులన్నింటిని బట్టి మనం దేవుని స్తుతించడి వారముగా దేవుడు మనల్ని చేస్తాడు. చాలామంది సాక్ష్యాలు నేను వింటుంటాను. అయ్యా, రాత్రంతా మమ్మల్ని తాగి వచ్చి కొట్టి బాధ పెట్టే అనుభవంలో ఉన్న నా భర్త ఈరోజు మమ్మల్ని మంచిగా చూసుకుంటున్నాడు అయ్యా, మేము ఇలా ఉన్నామంటే అది దేవుని కృప. ఒక తల్లి నాకు సాక్ష్యం ఇచ్చింది. ఆమె చాలా గొప్ప ప్రార్థనా పరురాలంట, కానీ కొడుకు మాత్రం అంత అల్లరి చిల్లరగా ఉంటాడంట. కావలసే అన్యుల దేవతల ఊరేగింపులు వచ్చినప్పుడు వాళ్ళ ఇంటి ముందు ఆపి అక్కడ డ్యాన్స్ చేస్తాడంట. ఏమైనా గద్దించామనుకోండి, మీరు నన్ను గద్దిస్తే నేను అలా చేస్తాను అంటాడంట. ప్రతిదానికి భయపెడతాడంట. టయానికి ఇంటికి రాడంట, చెప్పిన మాట వినడంట, కష్టపడడంట. అయితే ఈరోజు ఆ తల్లి సాక్ష్యం ఇస్తుంది, నా కన్నీరు వృధా కాలేదు, నా భర్త నేను చేసిన ప్రార్థన వ్యర్థమైపోలేదు, నా ప్రభు అంగీకరించాడు. అలాంటి నా కుమారుని ఈరోజు దేవుడు మందిరములో ఆశీర్వాదకరమైన పాత్రగా ఉంచాడు. భారభరితమైన ఆత్మకు ప్రతిగా దేవుడు స్తుతి వస్త్రాన్ని ఇస్తాడు. మన ప్రతి అనుభవాలను దేవుడు ఆశీర్వాదాలుగా మారుస్తాడు. ఈరోజు దేవుడు మరి ఒక మారు ప్రేమతో మనల్ని పిలుస్తున్నాడు. నేను ఉపవాసంలో ఉన్నాను, వారం వారం దేవుని సన్నిధిలో ఉపవసించి ప్రార్థిస్తున్నాను. ఏంటి నా ఉపవాసానికి కలుగుతున్న మేలు? ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నాను, ప్రతి శుక్రవారం ఎంతో నిష్ఠతో నియమముతో నా భక్తిని నా ప్రభు దగ్గర చాటి చెప్తున్నాను, కానీ ఎందుకు ఇలా అనుకుంటున్నావేమో. ఈరోజు దేవుడు అంటున్నాడు, దుఃఖపడుతున్న నీకు ఉల్లాస వస్త్రం ఉంది. బూడిద లాంటి అనుభవంలో ఉన్న మనకు పూదండ ఉంది. దుఃఖములో ఉన్న మనకు ఆనంద తైలం ఉంది. భారభరితమైన ఆత్మలో ఉన్న మనము స్తుతి వస్త్రముల చేత అలంకరింపబడే గొప్ప భాగ్యము కొరకై మనం పిలువబడిన వారు. అందుకే వాక్యం సెలవిస్తుంది, ఇవన్నీ చేయుటకే నేను నరావతారిగా ఈ లోకంలోనికి వచ్చాను. ఎందుకు యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చాడు? ఇదే కారణం. ప్రజలందరికీ కలగబో సంతోషం ఏంటి? రక్షించే రక్షకుడు ఉన్నాడు. ఆయన ఏ విధము చేతనైనా రక్షింప సమర్థుడు. అందుకే బైబిల్ గ్రంథంలో చూడండి, మరియమ్మ గారి దగ్గరికి దేవుని దూత వచ్చినప్పుడు, దయాప్రాప్తురాలా నీకు శుభము కలుగునుగాక, రక్షకుడు నీ గర్భమున వస్తాడు అన్నప్పుడు ఆమె ఏమంటుంది? ఇది ఎలాగ జరుగును? నేను పురుషుని ఎరుగని దానను గదా, ఇది ఎలాగ జరుగుతుంది? అప్పుడు దేవుని దూత మాట్లాడుతుంది, పరిశుద్ధాత్మ శక్తి నీ మీదకి వస్తుంది, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది. కాబట్టి ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఇది ఎలాగ జరుగుతుంది అనుకుంటున్నావేమో, దేవుడే మన జీవితంలో కార్యం చేస్తాడు. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీనూ లేదు. ఆయన శరణు కోరిన వారిని, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని, ఆయన పాదముల యొద్ద నిలిచిన వారిని, ఆయనను గోజాడుకునే వారిని ఆయన విడనాడే దేవుడు కాదు. ఎలా చేస్తాడంటే ఎలాగైనా చేస్తాడు. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. మా సంఘంలో నేను ఒక సహోదరి దగ్గర ఒక మంచి సాక్ష్యాన్ని విన్నాను. ఆమెకు ముగ్గురు పిల్లలు, భర్త ఏదో చిన్న పని చేసుకుంటాడు, సొంత ఇల్లు కూడా లేదు, కిరాయి ఇల్లు. పిల్లలకు చదువుకు చాలా ఖర్చులు అవుతున్నాయి, వాళ్ళకు ప్రతి నెల కూడా భారంగా భారంగా ఉంది. అయితే ఆమె ఒక దగ్గర పని చేస్తుందంట. మరి తల్లి కదండి, పిల్లల బాధలన్నీ ఎవరు చెప్తారు? తల్లికే కదా. ఫీజు కట్టాలంటే మమ్మీ మా సారల్లో చెప్పారు ఫీజు కట్టాలి, పుస్తకాలు కావాలంటే మమ్మీ మాకు నోట్స్లు కావాలి అని అంటుంటారు కదా. మా ఇంట్లో మా పిల్లలందరూ కూడా వాళ్ళ మమ్మీకే చెప్తుంటారు, డాడీకి చెప్పడం కొంచెం తక్కువ. ఏమండి, అందరు మమ్మీకే చెప్తారు. ఎందుకు? మమ్మీ శ్రద్ధగా వింటుంది, డాడీ చిరాకులో ఉంటాడు, మళ్ళీ ఏమంటాడో ఎందుకు వచ్చిన మాటలే అని అందరూ కూడా అమ్మకు పోయి చెప్తా ఉంటారు. వీళ్ళు కూడా అన్నీ చెప్పినట్లున్నారు. ఆమె పని చేసుకుంటుంది, ఎలా ఎలా అనే బాధలో ఆమె ఉండేటట్లుంది. అయితే తన యజమానురాలు ఆమెను తీక్షణంగా చూస్తుందంట. చూసి చూసి చూసి, ఏంటి ఈ మధ్య నువ్వు పని చేసేటప్పుడు శ్రద్ధగా చేస్తలేవు, ఏదో బాధపడుతున్నావు, దుఃఖపడుతున్నావు, ఏమ్మా ఏం నీ కష్టం ఏంటి అని అడిగింది. అప్పుడు ఏం లేదు మేడం అంటే, చెప్పు నాకు చెప్పమ్మా, నా చేతనైన సహాయం నీకు చేస్తాను అంటే ఆమె బాధలన్నీ చెప్పుకుందంట. ఆమె వెళ్ళి తన భర్తతో చెప్పి ఆమె ఇచ్చిన మాట ఏంటో తెలుసా? మీ పిల్లలు ఎంతన్నా చదవని, వాళ్ళ చదువులు కావాల్సిన ఫీజులన్నీ ధనమంతా మేమే కడతాం. ఈరోజు ఇయర్లీ ఇయర్లీ ఫీజులన్నీ వాళ్ళే కడుతున్నారండి. ఆ పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు. నేను కూడా ఆ పిల్లలకు ఎదురుపడ్డప్పుడు అలా చెప్తూ ఉంటాను, మీరు ప్రయోజకులై ఈరోజు మీరు మేలు పొందుతున్నారు, మీరు ఇంకా 10 మందికి మేలు చేసేటి వారుగా ఉండాలి. ఆ బాధ్యతలు వారు గుర్తించారు. ఈరోజు ఆ కుటుంబానికి ఎంతో నెమ్మది, విడుదల. మందిరంలో చక్కగా వారు నాటబడిన వారై దేవుడు ఏదో ఒక మార్గాన్ని నీ కొరకు నా కొరకు దాచి ఉంటాడు. అందుకే మనము నిరీక్షణను కోల్పోవద్దు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఈ గొప్ప కార్యాలు చేయడానికే వచ్చాడు. నీకు మేలు చేయడానికే, నిన్ను రక్షించడానికి, నిన్ను విడిపించడానికే, నిన్ను నన్ను ఆశీర్వదించడానికే, నీకు నాకు పరలోకం ఇవ్వడానికే వచ్చాడు. నాకెవరు లేరు అనొద్దు మనం. ఆయనే మన సహాయం. భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందుకే రాస్తున్నాడు ప్రియులారా, ఇది ఇచ్చుటకు నన్ను పంపినాడు, యెహోవా తన్ను మహిమపరచుకొనున్నట్లు ఈ కార్యములను జరిగిస్తాడు.
దేవునికి మనం అంటే ఎంత ఇష్టం అంటే అండి, మనం ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. మనం ఎలా కోరుకుంటామండి? మనం ఎలా కోరుకుంటాం? మన పిల్లలు సంతోషంగా ఉండాలి, మన పిల్లలు సంతోషంగా ఉండాలి. నేను షాపింగ్ వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకొని వెళ్తాను. ఎందుకంటే మా పిల్లలు ఏం కావాలి నాన్న అన్నాం అనుకోండి, వాళ్ళు మంచి కోరుకుంటారు. మరి మన దగ్గర కూడా ఆ శ్రేష్టమైన సామర్థ్యం ఉండాలి కదండి. అందుకే నేను ప్రార్థన చేసుకుంటాను, వెళ్తాను. మా పిల్లలు అడిగింది వాళ్ళకి ఇస్తే ఎంత సంతోషపడిపోతారు. అందుకే నేను అంటాను, మీకు కావాల్సింది తీసుకోండి అంటాను. ఏమండి, మన బడ్జెట్ కూడా మీరు మనసులో ఉంచుకొని తీసుకోండి అంటూ ఉంటాను వాళ్ళతో. వాళ్ళు సంతోషంగా వెళ్తారు. వాళ్ళకి నచ్చింది మనం ఇచ్చామనుకోండి, వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఎన్ని థ్యాంక్స్లో, ఎన్ని ముద్దులో, ఏమండి, ఎన్నిసార్లు దగ్గరకు వచ్చి thank you daddy, thank you mummy అని చెప్తూ ఉంటారు. వాళ్ళకి ఇష్టమైనది ఇచ్చినా, వాళ్ళకి ఇష్టం వచ్చింది తినిపించినా, వాళ్ళు కోరింది మనం చేసినప్పుడు వాళ్ళు సంతోషిస్తారు. ఆ సంతోషాన్ని తల్లిదండ్రులుగా మనం చూసి అది మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. పోన్లే నా పిల్లలు సంతోషించారు, వాళ్ళ కొరకే కదా నేను కష్టపడేది అనుకుంటాం కదా. దేవుడు కూడా అంతేనండి. ఈరోజు Emmanuyelu Swaram అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని జనాంగమా, దేవునిది కూడా ఇదే మనస్సు నీ మీద నా మీద. అందుకే ఇదే అధ్యాయంలో చూడండి ఎంత గొప్ప మాట అంటాడు, నిత్యానందము నేను వారికి కలుగజేసేదని. 7వ వచనం, నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనొందుదురు. నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత. ఎంత అవమానాన్ని భరించి కూడా దేవుని యందు విశ్వాసముంచి నువ్వు నిలిచిపోయావో నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత. 2024వ సంవత్సరంలో అవమానాల గుండా ఒకవేళ వెళ్ళావా, అవమానాల గుండా ఒకవేళ నడిపించబడ్డామా, మనం కలవరపడొద్దండి, కలత చెందొద్దు. ఆ ప్రతి అవమానమును తాలూకు దేవుడు రెట్టింపు ఘనతను మనకివ్వబోతున్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. నిందకు ప్రతిగా తాను పొందిన భాగమును అనుభవించి వారు సంతోషిస్తారు. నిందకు ప్రతిగా నీ జీవితంలో ఘనత ఉంది. అంతేకాదు ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది. ఏమండి, లేఖన వాక్యం సెలవిస్తుంది, వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును.
నిత్యానందం. దేవుడే నీకు నాకు తండ్రి అయి ఉన్నాడు. దేవుని చేతుల్లో నీ జీవితాన్ని నా జీవితాన్ని పెట్టి ఉన్నాము గనుక, ఆయన చిత్తానికి మనం లోబడుతున్నాము గనుక, ఆయనకు మన ప్రతి సమస్యను సమర్పిస్తున్నాము గనుక, నీ హృదయంలో నీవు నేను దేవునికి చోటిచ్చాము గనుక, ఆయన చేసే కార్యాలు బహు గంభీరములైనవి, బహు గొప్పవి. అవి వర్ణించుట మన వలన కాదు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఈరోజు దేవుడు సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఇంకెంతకాలం అనుకుంటున్నావేమో, అధైర్యపడొద్దు దయచేసి. గొప్ప కార్యం, గొప్ప గొప్ప ఆశీర్వాదం నీ జీవితంలో నా జీవితంలో ఎదురు చూస్తుంది. ఆయన మనలను ఓడిపోనివ్వడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడలకు ఓటమి లేదు. దేవుని బిడలు ఓడిపోరు. ఆయన మనల్ని ఓడిపోయేటట్లుగా చేసే దేవుడు కాదు. లేఖన వాక్యములో మనం జ్ఞాపకం చేసినప్పుడు ప్రియులారా, ఎంతో మంది దేవుణ్ణి ఆశ్రయించిన వారందరి జీవితాల్లో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. చూడండి, రెండవ దినవృత్తాంత గ్రంథములు 13వ అధ్యాయం 18వ వచనంలో మనం ధ్యానం చేసినప్పుడు వాక్యంలో రాయబడింది, ఈ ప్రకారము ఇశ్రాయేలు వారు ఆ కాలమందు తగ్గింపబడిరి గాని యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత జయమందిరి. దేవునిని ఆశ్రయించిన వానికి జయమే ఉంది తప్ప అపజయము లేదు. దేవుణ్ణి ఆశ్రయించిన వానికి ఆశీర్వాదమైంది తప్ప శాపము లేదు. నువ్వు దేవుణ్ణి ఆశ్రయించవు, నీ ప్రతి వ్యతిరేకమైన పరిస్థితిని మన ప్రభు అనుకూలంగా చేస్తాడే తప్ప శాపముగా మార్చడు. ఎంత గొప్ప వాక్యం సెలవిస్తుంది. యూదావారు దేవునిని ఆశ్రయించిన కారణమును బట్టి. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది ఒకటే, మన తండ్రిని ఆశ్రయించాలి. దుఃఖములో కూడా దేవునినే ఆశ్రయించాలి. శ్రమలో కూడా దేవునినే ఆశ్రయించాలి. ప్రియులారా, కష్టతరమైన అనుభవాల మధ్యలో కూడా దేవునినే మనం ఆశ్రయించాలి. భారభరితమైన పరిస్థితుల మధ్యలో కూడా దేవుణ్ణే మనం అనుసరించాలి. అవమానాలు మన జీవితంలో ఎదురవుతున్న వేళ కూడా అవమానమును ఆశీర్వాదంగా మార్చగలిగిన దేవునితోనే మన జీవితాన్ని కొనసాగింప చేసుకోవాలి.
కొంతమంది అనవసరమైన నిందలేస్తూ ఉంటారు. భక్తిని చూసి ఓర్వలేక, లేకుంటే మన కుటుంబ క్షేమాన్ని చూసి ఓర్వలేక, లేకుంటే మనం సంతోషంగా ఉంటే ఓర్వలేక చాలామంది నిందలేస్తూ ఉంటారు. భయపడొద్దు. నేను చెయ్యని దానికి ఎందుకు ఇలా జరుగుతుంది అనే అల్ప విశ్వాసమైన మాటలు మన జీవితంలో ఉండొద్దు. నా జీవితానికి దేవుడే న్యాయాధిపతి, నా జీవితానికి దేవుడే న్యాయాధిపతి అని అన్ని వేళల్లో ఎప్పుడైతే మనం దేవుణ్ణి ఆశ్రయిస్తామో మన జీవితంలో దేవుడు ఊహకందని గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడలముగా మనము దేవుణ్ణి ఆశ్రయిస్తే జయముంది. నీ జీవితంలో ఆ శ్రేష్టమైన సమయాన్ని చూడాలంటే ప్రభుతోనే నువ్వు అంటుకట్టబడి సాగగలిగితే చాలు. నిత్యానందము. ఎంత గొప్ప మాట అండి, ఎంత గొప్ప మాట. బైబిల్లో ఒక మాట చాలా ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. భక్తిహీనుల కంట సముద్రము అలలు ఏ విధంగా ప్రతి నిత్యము ఉన్నాయో భక్తిహీనుని జీవితం కూడా అలా ఉంటుందంట. సముద్రపు అలల వలె భక్తిహీనుని జీవితం. ఒక శ్రమ పోయిందంటే ఇంకొక శ్రమ, ఒక బాధ పోయిందంటే ఇంకొక బాధ, ఒక అనుభవం ఇంకొక అనుభవం. కానీ దేవుణ్ణి ఆశ్రయించిన వానికి దేవుడు నిత్యానందము, నిత్యానందము. ప్రతి అనుభవాన్ని కూడా దేవుడు మనకు ఆశీర్వాదకరంగా చేస్తాడు. నీతిమంతులకున్న గొప్పతనం ఏంటంటే కష్టంలో కూడా దేవుణ్ణి స్తుతిస్తారు, నష్టంలో కూడా దేవుణ్ణి స్తుతిస్తారు, శ్రమలో కూడా దేవుణ్ణి స్తుతిస్తారు, నిందలో కూడా దేవుణ్ణి స్తుతిస్తారు. ఎలా అయ్యా మీరు ఇలా స్తుతించగలుగుతున్నారంటే మనం చెప్పే మాట ఏంటంటే, నా దేవుడు నా పక్షమున ఉన్నాడు, నేను నా దేవుని మార్గంలో అనుసరించి నడుచుచున్నాను గనక నాకు భయమేమీ లేదు. కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యూదావారు దేవుణ్ణి ఆశ్రయించారు, జయం పొందారు. నా ప్రభు అట్టి జయాన్ని నీకు నాకు కూడా ఇవ్వాలని ఆశపడుతున్నాడు. భయపడొద్దు, ప్రార్థన చేసుకుందాం, ప్రభు కొరకు ఎదురు చూద్దాం, ప్రభు సన్నిధిలో నిరీక్షణ కలిగి ఉందాం. అనుకూల సమయమందు నా ప్రభు మన జీవితంలో గొప్ప కార్యములు జరిగించునుగాక. ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతులైన మా దేవ, మా తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధమైన ఉన్నతమైన శ్రేష్టమైన ఆశీర్వాదకరమగు నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఎంత గొప్ప మాటల చేత మమ్మల్ని ఆదరించావు నాయన. సియోనులో దుఃఖించు వారికి ఉల్లాసం ఉందంట నాయన. బూడిదకు ప్రతిగా పూదండ ఉందంటయ్యా, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలం అంటు నాయన. భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రం ఉందంటయ్యా. అవమానమునకు ప్రతిగా ఘనత ఉందంటయ్యా. నిందకు ప్రతిగా రెట్టింపు ఆశీర్వాదం ఉందంట నాయన. నిన్ను ఆశ్రయించిన వారి జీవితంలో నిత్యానందం ఉందంట తండ్రి.
నిన్ను ఆశ్రయించి ఆనాటి మా పితరుల వలె అన్ని విషయములలో జయము నొందుదుముగాక. నిశ్చయముగా ఈరోజు వాక్యాన్ని వీక్షిస్తున్న బిడ్డల జీవితంలో జయము కలుగునుగాక. ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా, ఇహలోక పరలోక ప్రతి విషయముల యందు తండ్రి నీ చేత మేము జయం పొంది సాగిపోవడానికి సహాయం చేయండి. ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసునామం అడిగి పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం చిన్న మనకు, సంగమునకును పరిశుద్ధులకు దేవునికి సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ కూడా ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఫోన్ చేయండి, మాతో మాట్లాడండి, ప్రభు దీవెనలు పొందండి. నా ప్రభు మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.
మా ఆరాధనలు జరుగు స్థలం: మా మొదటి ఆరాధన ఉదయం 8 గంటలకు గాజుల రామారం రవినారాయణ రెడ్డి నగర్ నందు జరుగును. మా రెండవ ఆరాధన ఉదయం 11:30 మియాపూర్ ఓల్డ్ హఫీజ్పేట్ సాయినగర్ నందు జరుగును. పాలు పొంది దీవెనలు పొందగలరు. మా address Reverend D Ramesh, Emmanuel Prayer Home International Ministries, 2-327, Sainagar, Old Hafeezpet, Miyapur, Hyderabad. మీ ప్రార్థన అవసరతల కొరకై మీరు సంప్రదించాల్సిన మా ఫోన్ నెంబర్ 9912956528.